దేవుడు ఏ మాట కూడా వృధాగా వ్రాయించడు. దేవుడు ఏ మాట కూడా పనికి మాలిన దానిలాగా వ్రాయించడు. ఆయన వ్రాయించాడు అంటే ఆ లోపల ఏదో లోతైన సత్యం దాగి ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. నేను మరలా చెప్తున్నాను మీకు, బైబిల్ గ్రంథాన్ని చాలామంది చదివేశామని చెప్పేసి యూట్యూబ్లో, ఫేస్బుక్లో నోటికొచ్చినట్టుగా యేసు ప్రభువు మీద, బైబిల్ మీద, మరియమ్మ మీద లేదా భక్తుల మీద కామెంట్లు చేస్తున్నటువంటి మూర్ఖులు ఉన్నారు, మత ఉన్మాదులు ఉన్నారు. ఎవడు పడితే వాడు ఎలా పడితే అలా చదివేస్తే అర్థమైపోయే సాదాసీదా పుస్తకం బైబిల్ గ్రంథం కాదు. అది పరిశుద్ధాత్మ ప్రేరణతో వ్రాయబడింది. పరిశుద్ధాత్మ ప్రేరణతో వ్రాయబడినటువంటి గ్రంథం ఆ ఆత్మ కలిగిన వారు చదివితేనే చక్కగా అర్థమవుతుంది తప్ప ఆ ఆత్మ కలిగిన వారు చదవకపోతే అందులో ఉన్న లోతైన మర్మాలు అర్థం కావు. పై పైన చదవచ్చు, కొందరికి పై పైన అర్థం కావచ్చు, దేవుని ఆత్మ లేకపోయినప్పటికీ పై పైన అర్థం కావచ్చు. కానీ లోతుగా అర్థం కావాలంటే మాత్రం ఆత్మ సంబంధమైన సంగతులను అదే ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు మేము దేవుని ఎదుట బోధించుచున్నాము అంటాడు అపోస్తలుడైన పౌలు. ఇది తెలియక మత ఉన్మాదులు నోటికొచ్చినట్టుగా రోజుకో వీడియో పెడుతున్నారు బైబిల్ మీద, నోటికొచ్చినట్టుగా మాట్లాడుతున్నారు బైబిల్ గురించి. సో వాళ్ళు దేవుని యొక్క ఉగ్రతకు పాత్రులు అవుతారు తప్ప, పాపాన్ని మూటగట్టుకుంటున్నారు తప్ప దానివల్ల వాళ్ళకు వచ్చే ప్రయోజనం ఏమీ ఉండదు. రైట్. ఇప్పుడు మనం చూద్దాం ఈ చెట్టును గురించి ఎందుకు ఇంత అగరు చెట్టు అనే దాని గురించి ఎందుకు ఇంత వివరంగా వ్రాయించాడు, చరిత్రలో దీనికి అంత వాల్యూ ఎందుకుంది అనేది మీరు ఒకసారి స్క్రీన్ మీద చూడండి. ఆ చెట్లు మీకు చూపిస్తాడు. ఈ అగరు ఆయిల్ గురించి వ్రాయబడినటువంటి విషయాలు ఇవి. ఈ అగరు నుంచి వచ్చే ఆయిల్ చాలా కాస్ట్లీ ఆయిల్ ఇది. ఒక్క లీటరు 40 నుంచి 60 లక్షలు పలుకుతుంది. ఎంత? ఒక లీటర్, నేను చెప్పింది ఒక లీటర్ ఆయిల్ 40 నుంచి 60 లక్షలు పలుకుతుందట దీన్ని, ఈ సుగంధ ద్రవ్యం. అంత కాస్ట్లీ అనమాట, అంత కాస్ట్లీ. సో చాలా వైద్య విధానాల్లో వాడతారు, చాలా రోగాలకు వాడతారు, చాలా మందుల తయారీలో వాడుతున్నారు. ఈ చెట్ల ఆకులు ఒక రకమైన టీ పొడి తయారు చేస్తున్నారు, అది కూడా చాలా రకాలుగా వైద్య విధానాల్లో ఉపయోగపడుతుంది. ఈ బెరడులతో కొన్ని చేస్తున్నారు, ఈ చెక్కల నుంచి కొన్ని తయారు చేస్తున్నారు మందులు, ఇలా రకరకాలుగా వాడుతున్నటువంటి అగర్వుడ్ చాలా కాస్ట్లీ ట్రీ అనమాట ఇది, చాలా కాస్ట్లీ చెట్టు. కానీ సాదాసీదాగా ఇది అలా తయారు కాలేదు. ఈ అగరు చెట్టు అనేది సాదాసీదాగా అలా తయారు కాలేదు. మరి ఎలా అది ఆ ప్రత్యేకతను సంతరించుకుంది అనేది మనం చూస్తే, ఫయోక్రెమోనియం పారాసైటిస్ అనే ఒక ఫంగస్ సోకుతుంది ఈ చెట్టుకి. ఎప్పుడైతే ఈ ఫంగస్ ఈ చెట్టుకు సోకిందో, ఆ ఫంగస్ నుంచి విడుదల పొందటానికి, ఆ ఫంగస్ని మాన్పుకోవడానికి దానిలో ఉన్నటువంటి రక్షణ వ్యవస్థ ఏదైతే ఉందో, ఈ చెట్టులో ఉన్నటువంటి రక్షణ వ్యవస్థ ఏదైతే ఉందో, ఒక ప్రత్యేకమైన నల్లగా ఉండే ఒక రెసిన్ని విడుదల చేస్తుంది అనమాట. అది విడుదల చేసినప్పుడు ఈ రెండింటి మధ్య ఒక రసాయన చర్య జరిగి, ఈ ఫంగస్ అలాగే ఇది విడుదల చేసినటువంటి రెసిన్, ఈ రెండింటి మధ్య ఒక రసాయన చర్య జరిగి అక్కడ ఒక జిగురు లాంటి పదార్థం, ఆయిల్ లాంటి పదార్థం ఏర్పడుతుంది. నల్లగా బెరడులాగా దాని మీద కడుతుంది. అప్పుడు అక్కడ ఆ సువాసన పుడుతుంది. అప్పుడు దాని బెరడు అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. అంటే దానికి వచ్చినటువంటి వ్యాధిని నిర్మూలించడానికి ఒక రక్షణ వ్యవస్థగా దానిలో నుండే తయారైనటువంటి ఔషధం ఏదైతే ఉందో, ఈ రెండు మిక్స్ అయిన తర్వాత దీన్ని అంత గొప్పగా వినియోగించడం జరుగుతుంది. రైటా? పూర్వం నుండి ఈ చెట్టు అంతా ఫంగస్ పట్టదు, మళ్ళీ చెట్టులో ఏదో ఒక భాగంలో పడుతుంది. అన్ని చెట్లకు పట్టదు, కొన్ని చెట్లకు మాత్రమే పూర్వం నుండి పట్టేది. అందుకే అంత కాస్ట్లీ. దాన్ని మాత్రమే సేకరించేవారు, దాన్ని మాత్రమే సేకరించి తీసేవారు. అయితే క్రమేణా టెక్నాలజీ అభివృద్ధి చెందిన తర్వాత ఫంగస్ ఏంటో శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఈ ఫంగస్ ఏంటో కనుగొని, ఈ ఫంగస్ ఎక్కడ పడితే అక్కడ మాత్రం ఇది రెసిన్ విడుదల చేస్తుందని కనుగొని, ఇప్పుడు ఏం చేయాలని ఆలోచించి చెట్టుకి బాగా కాల్చి, బాగా ఐరన్ రాడ్లు బాగా కాల్చి చెట్లకు కన్నాలు పెట్టడం, అర్థమైందా? లేదా డ్రిల్ మిషన్తో చెట్లకు కన్నాలు పెట్టడం, ఆ విధంగా ఆ లోపలికి ఈ ఫంగస్ని వీళ్ళే పంపించడం.
ఈ చెట్టుకు ఎందుకు చేస్తున్నారు?
మరొక ప్రయోగం కూడా మొదలుపెట్టారు. చెట్టుకు సెలైన్ పెట్టడం మొదలుపెట్టారు. ఆ ఫంగస్ని సెలైన్గా ఎక్కిస్తారన్నమాట చెట్టుకి. అంటే చెట్టు నిండా సెలైన్లు ఉంటాయి, మనుషులకు కాదు సెలైన్లు. దేనికి? చెట్టుకి. చెట్టుకి ఇంజక్షన్లు చేయడం మొదలుపెట్టారు. ఈ చెట్టు నిండా ఇంజక్షన్లు. మనిషి డబ్బులు వస్తున్నాయంటే ఆగుతాడా? ఏదైనా చేస్తాడు కదా. సో ఈ చెట్టుకి ఇంజక్షన్లు చేయడం, ఈ చెట్టుకి సెలైన్లు ఎక్కించడం, ఆ విధంగా ఈ చెట్టుకి చూడండి అదిగో సెలైన్ ఎలా ఎక్కిస్తున్నాడు.
ఇదంతా చూసి నాకు బాధేసింది.
ఆ ఫంగస్ని ఆ చెట్టు లోపలికి ఇంజెక్ట్ చేస్తాడనమాట.
తర్వాత ఆశ్చర్యపోయాను, ఎందుకంటే ఈ చెట్టు కర్రను వీళ్ళు బంగారంలో మారుస్తున్నారనే విషయం తెలిసి.
దాన్ని కట్ చేస్తే ఆ లోపల భాగాలు కూడా ఆ అగర్వుడ్ ట్రీలో ఆ రెసిన్ విడుదలవుద్ది కాబట్టి అది అలా కన్నాలు పెట్టేస్తారు, లోపలికి ఎక్కిస్తారనమాట దాన్ని, ఆ ఫంగస్ని.
వాస్తవంగా ఈ చెట్టు పేరు అగర్వుడ్ ట్రీ. ఈ చెట్టును వీళ్ళు ఎర్రగా కాల్చిన ఇనుప చువ్వలతో కానీ డ్రిల్ మిషన్ తో కానీ ఇలా రంధ్రాలు చేస్తారు. తర్వాత ఆ రంధ్రాల్లో ఫంగస్ మరియు బ్యాక్టీరియాను నింపుతారు ఇలా బాటిల్స్ తో. ఫంగస్ మరియు బ్యాక్టీరియాతో ఫైట్ చేసేందుకు ఈ చెట్టు లోపల నుండి నల్లగా మారిపోతుంది.
ఆ బ్యాక్టీరియా లోపలికి వెళ్ళి అది అలా విలువైన చెట్టుగా మారిపోద్ది.
ఇలా తయారైన చెట్లను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దాని లోపల ఉండే నల్ల బంగారాన్ని తీస్తారు. దీనిని చాలా కాస్ట్లీ మెడిసిన్ లో మరియు పర్ఫ్యూమ్ తయారీలో ఉపయోగిస్తారు. దీని మార్కెట్ విలువ సుమారు 5 నుంచి 6 లక్షలు ఒక కిలో ఉంటుంది.
రైట్, మళ్ళీ ఫస్ట్ నుంచి ప్లే చేయి.
ఈ చెట్టుకు ఎందుకు ఇలా రంధ్రాలు చేస్తున్నారు వీళ్ళు? అది కూడా ఎర్రగా కాల్చిన ఇనుప చువ్వలతో. ఇలా చేసిన ఆ రంధ్రాల్లో మందులను కూడా నింపుతున్నారు. ఇదంతా చూసి నాకు బాధేసింది. తర్వాత ఆశ్చర్యపోయాను, ఎందుకంటే ఈ చెట్టు కర్రను వీళ్ళు బంగారంలో మారుస్తున్నారనే విషయం తెలిసి. వాస్తవంగా ఈ చెట్టు పేరు అగర్వుడ్ ట్రీ. ఈ చెట్టును వీళ్ళు ఎర్రగా కాల్చిన ఇనుప చువ్వలతో కానీ డ్రిల్ మిషన్ తో కానీ ఇలా రంధ్రాలు చేస్తారు. తర్వాత ఆ రంధ్రాల్లో ఫంగస్ మరియు బ్యాక్టీరియాను నింపుతారు ఇలా బాటిల్స్ తో. ఫంగస్ మరియు బ్యాక్టీరియాతో ఫైట్ చేసేందుకు ఈ చెట్టు లోపల నుండి నల్లగా మారిపోతుంది. ఇలా తయారైన చెట్లను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దాని లోపల ఉండే నల్ల బంగారాన్ని తీస్తారు. దీనిని చాలా కాస్ట్లీ మెడిసిన్ లో మరియు పర్ఫ్యూమ్ తయారీలో ఉపయోగిస్తారు. దీని మార్కెట్ విలువ సుమారు 5 నుంచి 6 లక్షలు ఒక కిలో ఉంటుంది.
రైట్, అంటే ఒక కేజీ కలప ఎంత ఉంటుంది అంటున్నాడు? 5 నుంచి 6 లక్షలు. అదే ఒక లీటర్ సుగంధం కావాలంటే ఎంత ఉంటుంది? 40 నుంచి 60 లక్షలు. అంత కాస్ట్లీ మెటీరియల్ అనమాట ఇది. ఎప్పుడు ఇది అంత కాస్ట్లీ మెటీరియల్ అవుతుంది?
ఎప్పుడైతే దానికి ఆ ఫంగస్ వచ్చిందో, ఎప్పుడైతే దాంట్లో నుంచి న్యాచురల్గా రెసిన్ అనేది విడుదలయ్యిందో, ఆ రెండు ఎప్పుడైతే మిక్స్ అయ్యాయో అక్కడ జరిగినటువంటి ఆ కెమికల్ రియాక్షన్ ఒక బూజులాగా ఏర్పడుతుంది మొదట. అలా ఏర్పడి అక్కడ నుంచి స్రవించే ఆ ద్రవాలలో నుండి అంత విలువైనటువంటి ఔషధాన్ని, అంత విలువైన సుగంధాన్ని బయటకు తీస్తున్నారు. అందుకే బైబిల్ గ్రంథంలో అగరు పట్ట వాసన, అగరు వాసన, సువాసన చాలా సందర్భాల్లో దీని గురించినటువంటి ప్రస్తావన బైబిల్ గ్రంథంలో కనబడుతుంది. అలాంటి సువాసనల సమ్మేళనంతో యేసుక్రీస్తు ప్రభువారిని పోల్చి చెప్పడం జరిగింది. అసలు ఎందుకు యేసుక్రీస్తు ప్రభువారిని ఈ చెట్టుతోనే పోల్చాలి, ఇంకా చాలా రకాలు ఉన్నాయిగా, వాటన్నిటితో పోల్చొచ్చుగా అని అంటే, మొదటే మీకు చెప్పానుగా, దేవుని యొక్క ప్రణాళిక ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారమే ఆయన సృష్టిస్తాడు. ఆ సృష్టించిన దానిలో నుంచే పాఠాలు నేర్పిస్తాడు. వీటినే బహుళార్థ సాధక ప్రయోజనాలు అంటారు. ఏమంటారు? బహుళార్థ సాధక ప్రయోజనాలు అంటే ఒక విషయాన్ని సృష్టించి దానిలో మల్టిపుల్ లేయర్స్ ఉంటాయన్నమాట. ఈ మల్టిపుల్ లేయర్స్ అన్నింటి ద్వారా సత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పడం. ఒక ఇత్తడి సర్పాన్ని నిలబెట్టాడు. ఆ ఇత్తడి సర్పం వైపు నిదానించి చూచిన వాళ్ళందరూ బ్రతుకుతారన్నాడు. క్రొత్త నిబంధనకు వచ్చాక ఇత్తడి సర్పం దేనికి సాదృశ్యం అన్నాడు? యేసుక్రీస్తు ప్రభువుకు సాదృశ్యం అన్నాడు. మోషే కాలంలో ఇత్తడి సర్పాన్ని నిదానించి చూసిన వాళ్ళు ఎలాగైతే బ్రతికారో, యేసుక్రీస్తును నిదానించి చూసిన వాడు కూడా మరణంలో నుండి జీవంలోనికి దాటి ఉన్నాడు అని చెప్పాడు. అదనమాట దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ఆలోచన విధానం. అర్థమైందా? ఇప్పుడు చూడండి, ఈ చెట్లకి ఈ సెలైన్లు పెట్టడం, ఈ చెట్లకి ఇంజక్షన్లు గుచ్చటం, ఈ చెట్లకి ఆ కెమికల్ ఎక్కించటం, తద్వారా వాళ్ళు లాభాన్ని ఆర్జించటం, ఆ చెట్టులో నుంచి రెసిన్ విడుదలవ్వడం, ఒక అద్భుతమైన సుగంధం అక్కడ ఏర్పడటం. అంటే ఒక చెడును తీసుకొని తనలో నుండి ఏమిస్తుంది? ఒక మంచినిస్తుంది. ఆ మంచి కూడా మామూలుది కాదు, చాలా కాస్ట్లీ సువాసన, ప్రపంచంలో ఎక్కడా దొరకని సువాసన, చాలా అరుదైన సువాసన, ఎక్కడ లభించని సువాసన. ఒక చెడు తీసేసుకుని ఆ చెడును నిర్మూలించడానికి తనలో నుంచి విడుదలవుతున్న రెసిన్ ద్వారా ఆ చెడును కూడా ఇది ఎలా మార్చేస్తుంది చెప్పండి? ఎలా మార్చేస్తుంది? మంచిగా మార్చేస్తుంది. ఆ ఫంగస్ని కూడా ఎలా మార్చేస్తుంది? ఒక సువాసనగా మార్చేస్తుంది. ఒక చెడ్డదానిని కూడా ఆకర్షించి ఎలా మార్చేస్తుంది అంటే మంచిదానిగా మార్చేస్తుంది. అలాంటి ఒక చెట్టుతో పోల్చబడ్డారు మన రక్షకుడైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు.